జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని రామచంద్రపురం గ్రామంలో దొంగల బీభత్సం సృష్టించారు. ఒగ్గు బాలయ్య అనే వ్యక్తి ఇంట్లో చొరబడి బంగారం, కొంత నగదు అపహరించుకు వెళ్లినట్లు సిఐ అబ్బయ్య సంఘటన స్థలాన్ని సందర్శించి ప్రాథమిక దర్యాప్తులో తెలిపారు. బచ్చన్నపేట ఎస్ఐ హమీద్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించినట్లు వెల్లడించారు. అనంతరం కాంగ్రెస్ యూత్ నాయకులు నర్మిట అంచి మాట్లాడుతూ బాధిత కుటుంబానికి పోలీస్ అధికారులు అండగా నిలిచి తనిఖీలు ముమ్మరంగా చేపట్టాలని, చోరీకి పాల్పడిన ముఠాను అరెస్టు చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అర్ధ తులం బుట్టాలు, అర్ధ తులం మాటీలు, మా పాపవి 10 తులాలు పట్టగొలుసులు, నాయి 20 తులాలు, ఇది ముడ్డిది గొలుసు 5 15 తులాలు.
నువ్వు ఇలా పనికి పోకున్నా.
మా మామ చనిపోతే ఆయన దగ్గర 10 తులాలు వచ్చింది బంగారు వెండి. అది
అన్ని దొంగలు.
అన్ని దొంగలు ఎత్తుకుపోయారు. 1,50,000.
గ్రామంలోని పేద కుటుంబమైన ఒగ్గు ఐలయ్య గారింటికి మిట్ట మధ్యాహ్నం దొంగలు పడ్డారు. 1,50,000 నగదు, కొంత బంగారము అపహరణకు గురైంది. కావున వెంటనే పోలీసులు స్పందించి వచ్చారు. వాళ్ళకు తగిన సాయం చేసి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరుతున్నాం.
రామచంద్రపురం గ్రామం, బచ్చన్నపేట మండలం. ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించినటువంటి రైతు ఐలయ్య అనే రైతు తన ఇంట్లో ఈరోజు పట్టపగలు దొంగతనం జరిగిందని మాకు సమాచారం ఇచ్చిండు. ఆ సమాచారం మేరకు పోలీసు బృందాలం ఇక్కడికి వచ్చి విచారణ ప్రారంభించడం జరిగింది. అందులో తన ఇంట్లో 11 గంటలకి తాళం వేసి పొలం దగ్గరికి వెళ్ళి మళ్ళీ 2 గంటలకు వచ్చేసరికి తాళం పగలగొట్టబడి ఉంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నగదు, బంగారం మరియు వెండి వస్తువులు అపహరణకు గురైనవని చెప్పేసి మాకు దరఖాస్తు ఇచ్చారు. దీని మీద విచారణ చేపట్టినాం. 4 బృందాలుగా పోలీసులను డివైడ్ చేసి సీసీ కెమెరాలు మరియు అనుమానితులను చెక్ చేయడం కోసం, వాళ్ళను దొంగలను దొరకబట్టడం కోసం మా టీంలో ఫీల్డ్లో పని ప్రారంభించింది.